ఓటెన్ టీవీకి స్వాగతం. విజయవాడ స్థానిక ఐలాపురం హోటల్ ప్రాంగణంలో క్రిస్టియన్ ఐక్యవేదిక పోస్టర్ ఆవిష్కరణ లీడర్స్ కాన్ఫరెన్స్ జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ సుధాకర్ మీడియాతో మాట్లాడుతూ, నవంబర్ 27వ తారీఖున జరగబోయే క్రిస్టియన్ ఐక్యవేదికకు ప్రభుత్వం నుండి మంత్రులు, చైర్మన్లు, ప్రభుత్వ పెద్దలు క్రిస్టియన్స్ ఐక్యవేదికకు హాజరవుతారని తెలిపారు. ఐలాపురం హోటల్లో జరిగే ఈ కార్యక్రమానికి క్రిస్టియన్స్ ఐక్యవేదిక కాన్ఫరెన్స్ లీడర్స్, పాస్టర్లు, వివిధ క్రిస్టియన్స్ సంఘాల ప్రతినిధులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ విల్సన్, క్రిస్టియన్ ఐక్య వేదిక అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఇతరులకు కూడా నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని తెలియని వాళ్ళకి తెలియపరచడంలోనే క్రైస్తవులంతా కూడా నిమగ్నమయ్యారు. ఆ క్రమంలోనే 27వ తారీఖున ఐలాపురం రామా ఫంక్షన్ హాల్లో జరగబోయే క్రైస్తవ లీడర్స్ మీటింగు జరుగుతుంది. దాంట్లోనే సెమీ క్రిస్మస్ కార్యక్రమం కూడా జరుగుతుంది, క్యాండిల్ సర్వీస్ జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క వ్యక్తులు ఈ ఆహ్వానం అందినా, ఈ మాధ్యమం ద్వారా విన్నా మీరందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
రేపు 27వ తారీఖున గురువారం 10 గంటలకు విజయవాడ హోటల్ ఐలాపురం రమా ఫంక్షన్ హాల్లో రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవుల ఐక్యవేదిక సమావేశం జరుగుతుంది. ఎందుకంటే లీడర్స్ కాన్ఫరెన్స్ అని 2025 ప్రతి సంవత్సరం ఒక థీమ్గా వెళ్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ 2025వ సంవత్సరంలో క్రైస్తవ నాయకులు, బిషప్స్, పాస్టర్స్, లీడర్స్ అందరూ దాదాపు యావత్తు ఒక 500 మెంబర్స్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ నాయకుల సమావేశం ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి వివిధ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, అధికారులు కూడా విచ్చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా క్రైస్తవ నాయకుల్ని, పాస్టర్స్ని, బిషప్ని కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రాముఖ్యంగా క్రైస్తవ ఐక్య వేదిక ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యేకమైనటువంటి క్రైస్తవ నాయకుల సదస్సు 27వ తారీఖు రమా ఫంక్షన్ హాల్ ఐలాపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు మరి ఎవరైతే మరి ఆహ్వానాన్ని పొందుకున్నారో వారందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా, అదేవిధంగా ఏ ఉద్దేశం చేత ఇది ఏర్పాటు చేయబడిందో మరి ప్రాముఖ్యంగా అవన్నీ కూడా మనం సాధించుకునేలాగున మరి ప్రయత్నిద్దాం. మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి విజయకరంగా చేయవలసిందిగా మీ అందరికీ ప్రత్యేకంగా మరి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చిన పాత్రికేయ మిత్రులందరూ కూడా నా వందనాలు.
మాస్టర్ గారు మాట్లాడండి.
శుభవందనాలు. రేపు 27వ తేదీన రమా ఫంక్షన్ హాల్ ఐలాపురంలో జరిగే లీడర్స్ కాన్ఫరెన్స్కి పాస్టర్స్, రెవరెండ్లు, పాస్టర్మ గారు, క్రైస్తవ నాయకులు ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ మీ పనులను సకాలంలోకి ముగించుకుని ఆ రోజు వీలు కుదుర్చుకుని ఈ సభలోకి అటెండ్ అయినట్లయితే మన క్షేమము నిమిత్తము, మన భవిష్యత్తు నిమిత్తము కొన్ని ప్రత్యేకమైన నిర్ణయాలు చేసుకోవలసిందిగా ఆ రోజు తీర్మానించి ఉన్నాం. అంత మాత్రమే కాక మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ అధికారులు అనేక మంది సమక్షంలో మనం చర్చించవలసిన ప్రాముఖ్యమైన అంశాలు ఉన్నాయి కనుక ఈ అవకాశాన్ని ఎవరు కూడా దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రేమతో ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ ఆహ్వానించుచూ ఉన్నాం.
దినమైన.